పల్నాడు జిల్లా పిన్నెల్లి గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త సల్మాన్ హత్యను ఖండిస్తూ వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం ఎదుట ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా ఆ పార్టీ మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గాయత్రీదేవి, గుడిపాల మండల అధ్యక్షుడు ప్రకాష్లు మాట్లాడుతూ టీడీపీ నాయకులు దాడిలో గాయపడి చికిత్స పొందుతూ సల్మాన్ మరణించాడని తెలిపారు. ఈ ఘటనలో మృతుడిపై కేసు నమోదు చేయడం అన్యాయమని తెలిపారు. అధికార పార్టీ నాయకులు దాడులకు బెదిరి పక్క ఊరిలో కుటుంబం తలదాచుకుంటుందని తెలిపారు. వెంటనే దీనికి సంబంధించిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షుడు కెపి శ్రీధర్, నాయకులు రజనీకాంత్, అన్బు, హరీష్ రెడ్డి, అల్తాఫ్ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని అమలు పరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన గత 5 సంవత్సరాలకి భిన్నంగా ఇవాళ మీరందరి ముందు సాక్ష్యంగా మేమందరం నిల్చొని ఉన్నాము సాల్మన్ గారి హత్యకి. మరి సాల్మన్ గారి హత్య ఏ విధంగా జరిగిందో ప్రజలందరికీ తెలుసు. సాక్షాత్తు పోలీసు వారు, సిఐలు, ఎస్ఐలు దగ్గరుండి సాల్మన్ గారు హత్యకి అందరూ సాక్ష్యంగా నిలబడ్డారన్నది కూడా చెప్పదలుచుకున్నాము. మరి అదే విధంగా దాదాపు 200-300 కుటుంబాలు ఆ పల్లెను వదిలి బయటకు వెళ్ళడం జరిగింది. వాళ్ళని పంపించేయడం జరిగింది తెలుగుదేశం గూండాలు ఆ విలేజెస్ నుంచి. కోర్టు ద్వారా నిర్ణయం తీసుకొని కోర్టు చెప్పిన తర్వాత చాలా మంది ఆ గ్రామానికి తిరిగి రావడం జరిగింది. ఆ క్రమంలోనే సాల్మన్ గారి భార్య అనారోగ్యం పాలవడంతో తనని చూడటానికి పండగ వస్తుంది, తన భార్యని ఒకసారి పలకరించాలా అన్న ఆశతో సాల్మన్ గారు ఊర్లోకి అడుగు పెడితే తెలుగుదేశం గూండాలు, పచ్చ గూండాలు సాల్మన్ గారిని, ఒక దళితుడైన సాల్మన్ గారిని ఎక్కడికక్కడ నరకడం మీరందరూ చూసే ఉంటారు. మరి ఈ విధంగా రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు చేయాల్సినటువంటి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు రాసినటువంటి రెడ్ బుక్ ని అమలు చేస్తూ రాష్ట్రాన్ని ఈ విధంగా దళిత వ్యతిరేకంగా పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ఆలోచించి ఈ ప్రభుత్వ హత్యలను ఆపి పోలీసు వారికి తగిన హెచ్చరికలు, వాళ్ళకి ఏ విధంగా ప్రజలతో నడుచుకోవాలా అన్నది పోలీసు వారికి వారు హోంమంత్రి ద్వారా విన్నవించి వారిని ప్రజల్ని మంచిగా సుపరిపాలన దిశగా ఇకనైనా అడుగిడతారు అని అనుకుంటున్నాము. మరి దళితులందరూ కూడా రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా దళిత సంఘాలందరూ కూడా ఈ హత్య వైపు ఒకసారి చూడాల్సిందిగా మేము కోరుకుంటూ, ఈ విధంగా హత్యలు చేసుకుంటూ పోతే ప్రజలు ఏ విధంగా ఉండాలో రాష్ట్రంలో దళిత సంఘాలందరూ కూడా ఒకసారి ఆలోచించి అందరూ మంచి నిర్ణయం తీసుకొని సాల్మన్ గారి కుటుంబానికి కనీసం ఈ ప్రభుత్వం దగ్గరుండి చేయించిన ఈ హత్యకి ప్రభుత్వ పరంగా కనీసం వారి కుటుంబాన్ని ఏదో విధంగా ఆదుకుందామన్న ఒక చిన్న ఇది కూడా ప్రభుత్వానికి లేకుండా పోయింది. సాల్మన్ గారి కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని గట్టిగా హెచ్చరిస్తూ, అదే విధంగా ఈ హత్యకి బాధితులైన బాధ్యత వహిస్తూ సిఐ, ఎస్ఐ సస్పెండ్ వారిద్దరూ వాళ్లే వెనక్కి రావాలి. వారు వెనక్కి రాని పక్షంలో చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్ గా వాళ్ళని సస్పెండ్ చేసి పక్క నుంచి జరిగినటువంటి సాల్మన్ గారి హత్యకి సమాధానం చెప్పవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి ఎదుట నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది.
రాష్ట్రంలో ఉన్న దళితులకంతా ఒక విషయం జరిగింది, మీకు తెలుసు కదా. సాలమోన్ అనే అబ్బాయి వైఎస్ఆర్ పార్టీ, సాలమోన్ అనే వ్యక్తి వైఎస్ఆర్ పార్టీకి అభిమాని. ఒక విషయం మీకు తెలుసును, చంద్రబాబు నాయుడుకు దళితులంటే ఇప్పుడు కాదు, ఆయన పుట్టినప్పటి నుంచి ఇష్టం ఉండదు. ఇది అందరికీ తెలిసిన ఒక విషయం. ఒక దళితుడు, ఒక వ్యక్తి ఒకే ఒక రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అభిమాని. కావున ఆయన ఊరు వదిలి బయట పూడ్చున్నా ఊరికి మళ్ళీ వచ్చాడు. మళ్ళీ ఊరికి వచ్చావని ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు అతన్ని బహిరంగంగా చంపి పారేశారు. ఒకే ఒకటి చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు, దళితులంటే నీకంత హీనం కాదు, నీకు తొందరలే ఒక రోజు వస్తా ఉంది, దాన్ని కాపాడుకునే దానికి కూడా నువ్వు ట్రై చేయి. ఇంకొక విషయం చెప్తా, దళితులు ముస్లిం అంటే అసలు నచ్చదు చంద్రబాబు నాయుడు. కావాలంటే పత్రిక వాళ్ళు మీకే తెలుసు, మీకే దాని గురించి తెలుసు, ఆయన ఎంతో మాత్రం హరాస్మెంట్ చేస్తా ఉన్నాడని తెలుసును. ఇంకా 3 సంవత్సరాలు ఈ కూటమి ఇట్లే జరిగితే ముస్లిం, క్రిస్టియన్, దళితులు 100% బతుకురు. ఒక క్రిస్టియన్ ఒక మొబైల్లో పోతా ఉంటే ఒక బస్సులో నిలబట్టి నిలబట్టి టీడీపీ పార్టీ వాళ్ళు కొట్టి వాళ్ళ గందరగోళం చేసి పారేశారు. ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు. చంద్రబాబు నాయుడు గారు, కూటమి ఇంట్లో జరగదు, కొన్ని రోజులే జరుగుతాది, ఇంకా 3 ఏళ్ళే నీ బాణం జరుగుతాది. కాబట్టి దళితుల పైన నువ్వు అడ్డుకున్నావు అనుకో, మేము నిన్న అడ్డుకున్న రోజు సమయం వస్తా ఉందని నీకు హెచ్చరిస్తున్నాను. Thank you.